ఎక్కడికి వెళ్తున్నావు? ఆచి వెళ్తున్నావు. ఆడుకుంటావా? నచ్చిందా? మొత్తం 3 కవర్లు వచ్చాయి అనమాట. ఇవన్నీ షాప్ 280 చెప్పారు, 200కి అయితే ఇచ్చు. అది మా పండగ సంక్రాంతి బ్యాంగిల్ షాపింగ్ అన్నట్టు. Hi friends, good evening, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగానే ఉన్నాం ఫ్రెండ్స్. ఎక్కడికి వెళ్తున్నావు? ఆచి వెళ్తున్నావు. డబ్బులు ఎందుకు రా, నేను ఉన్నాను కదరా, పద రాయా. సో ఇప్పుడైతే మేమైతే ఇంకా ఆచి వెళ్తున్నాం అనమాట. చూడండి, తల్లికి కొడుకు డబ్బులు ఇస్తున్నాడు అక్కడ. సో మేమైతే గాజుల షాప్కి వెళ్తున్నాం అనమాట. పండక్కి షాపింగ్ అని కాదు కానీ యాక్చువల్గా ఇంట్లో స్టిక్కర్స్ కూడా లేవు, కనీసం రబ్బర్ బ్యాండ్లు కూడా లేవు పాపకి పెట్టడానికి కూడా. వెళ్ళేసి తీసుకొని వచ్చేద్దాం అని చెప్పేసి. అలానే చిన్న పాపకి బ్లాక్ గాజులు తీసుకోవాలి చిన్నవి, అందుకోసం అని చెప్పేసి ఈవినింగ్ స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంతవరకు మేము పడుకొని ఉన్నాము, లెగిసాము. అమ్మ అమ్మ నేను కొంటాను రాయే, దించుకుంటాను డబ్బులు. అడిచ్చాడు, తీసుకోయే తీసుకోయా. కొడుకు ఇచ్చినప్పుడు తల్లి తీసుకోమని చెప్పరా. మా అమ్మకి ఇప్పుడు ఇచ్చాడా, రేపు మా డాడీ గారి దగ్గర అడిగి తీసుకుంటాడు అనమాట. సో ఈ రోజు ఏమేమి కొంటాననేది చెప్పేసి షాపింగ్ వ్లాగ్ షూట్ చేస్తున్నాను, స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. డే బై డే వ్లాగ్స్ అయితే పెడుతున్నాను, ఎందుకంటే చెప్తున్నా కదా ఫ్రెండ్స్, అసలు నైట్ టైం నిద్ర ఉండట్లేదు అనమాట. సరిగ్గా నేను వ్లాగ్స్ తీయట్లేదు, పిల్లల్ని చూసుకుంటేనే టైం సరిపోతుంది. సో షాప్కి వెళ్ళాక మళ్ళీ వీడియో అనేది షూట్ చేస్తాను. పాపకైతే పాలు బయటికి ఎక్స్ప్రెస్ చేసేసి ఆదర్శని దాని దగ్గర ఉంచేసి నేను, అమ్మ, గీతమ్మ ముగ్గురం కలిపి వెళ్తున్నాం అనమాట. అది మ్యాటర్. గీతగాడు అయితే ఇక్కడ గాలిపటాలు చూసింది అనమాట, అది కావాలి అంటే ఇంకా. ఇగోండి, ఫస్ట్ టైం పర్చేస్ చేస్తున్నాం. పెద్ద ప్రైస్ కాదు, 10 రూపీసేనంట. 20 రూపీస్ అంటే ఇది. ఓకే, ఆడుకుంటావా? నచ్చిందా? అమ్మ ప్లెయిన్ గాజుల మీద పడింది అనమాట. మోడల్స్లో స్టోన్స్ గట్టా ఇంకా రాలేదంట. ఇదిగోండి రబ్బర్ బ్యాండ్ ప్యాకెట్లు అన్ని కొన్నాము. స్టిక్కర్లు, స్టిక్కర్ బాక్సుల్లోనే ఉన్నాయా? అవేనా మోడల్స్ వచ్చాయా? అన్నీ రేపేనా? మేము అనవసరంగా ఈరోజు నైట్కి వచ్చినట్టున్నాం.
రేపు వచ్చింటే అన్నీ దొరుకుతాయి.
లేదు, చిన్న పాప ఉంది కదా, అన్నీ కొంచెం వచ్చాం.
250 అయ్యాయి అనమాట. ఇంకా అసలైన గాజులు కొనలేదు, స్టోన్స్ ఇవి గట్టా. అవి ఇంకెంత అవుతాయో తెలీదు. ఒకప్పుడైతే 1000 రూపాయలు, 2000 రూపాయలు నోట్లు చిరిగిపోయి మా అమ్మ నేను షాపింగ్కి వెళ్తే. ఈసారి అసలు ఆ షాపింగ్ ఏం చేయట్లేదు ఫ్రెండ్స్.
మీ దగ్గర 4,000 కొన్నాను తెలుసా నిరుడు.
అన్ని ప్లెయిన్ అన్ని 4000 కొన్నదా కిందటి సంవత్సరం.
నాది దగ్గర 4,000 నిరుడు ఇక్కడే. అన్నీ తీపో.
సో ఇంకా వేరే షాప్కి అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడైతే సాంగ్స్ వేసేసారనమాట. గీతమ్మ దానికైతే డ్యాన్సులు చేస్తుంది. నేనైతే ఫుల్ సాంగ్స్ అయితే ఏం పెట్టట్లేదులేండి, మళ్ళీ స్ట్రైక్స్ క్లైమ్స్ వస్తాయని చెప్పేసి. సో ఇక్కడైతే వేరే బ్యాంగిల్స్ గట్రా ట్రై చేద్దాం చూద్దాం అని చెప్పేసి షాప్కి వచ్చాం. బట్ ఎక్కడ కూడా ఎక్కువ కలెక్షన్ అయితే లేదు ఫ్రెండ్స్. ఒకప్పుడు మేము బ్యాంగిల్ షాప్ రన్ చేసినప్పుడు అసలు పండగ వచ్చిందంటే ఎంత స్టాక్ తెప్పించేదాన్నో తెలియదు నేనైతే మాత్రం. బట్ ఇప్పుడు అలా ఏం లేదు, అంతా పాత పాతవే ఉన్నాయి. ఆవిడకి నేను అడిగితే అంతా ఇప్పుడు ఆన్లైన్ అయిపోయిందమ్మా, ఇక్కడ ఎవరు కొంటారని చెప్పారు. నాకు నచ్చినవి తీసుకొని ఇంకా నేనైతే ఇంటికి వచ్చేసాను.
ఫైనల్గా షాపింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. టోటల్ ఎంత అయింది తెలుసా? అవన్నీ కలిపి చివరిలో చెప్తాను, ఫస్ట్ అయితే అవి చూపించేస్తాను. ఇప్పుడైతే అన్నీ చూపిస్తాను నేను ఏమేమి కొన్నానని చెప్పేసి. మొత్తం 3 కవర్లు వచ్చాయన్నమాట. ఇవన్నీ షాప్ చేసాం మేమైతే. గంటన్నర పట్టింది వీటి యొక్క షాపింగ్కి. ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఆవిడ లేరనమాట ఆ షాప్ ఆవిడ. సో అందుకోసం వెయిట్ చేయవలసింది, లేకపోతే 1 అవర్లో అయిపోదును. మా చిన్నమ్మ అయితే అల్లరి పెట్టలేదంట. గీతమ్మ అయితే ఇంకొచ్చింది కదా, పింక్ కలర్ కొనుక్కుంది అనమాట. వాళ్ళ అమ్మమ్మకి పెట్టింది తనే, తను కూడా పెట్టేసుకుంటుంది చక్కగా. గీతకు అన్నీ వచ్చు యాక్చువల్గా. సో ఇగోండి ఫ్రెండ్స్, ఆల్ ఐటమ్స్ అయితే ఇవి అనమాట. హ్యాండ్ బ్యాగ్ తీసి అన్నీ తీసేస్తాను. ఇగోండి ఇక్కడే ఉన్నాయి టోటల్ మేము కొన్నవి. వీటి యొక్క ప్రైస్ మీకు నేను చెప్తానండి ఒక్కొక్కటి ప్రైసు. ఇగోండి ఇవైతే స్టోన్ బ్యాంగిల్స్, నా సైజే ఉన్నాయి, అమ్మ సైజ్ అయితే లేవన్నమాట. సో ఇవి వచ్చేసరికి 200 పడింది ఫ్రెండ్స్. 280 చెప్పారు, 200కి అయితే ఇచ్చారనమాట. ఇవి వచ్చేసరికి అమ్మకనమాట, ఇది ఒక డజన్. ఇవి వచ్చేసరికి 50 రూపాయలు ఫ్రెండ్స్ సెట్టు. ఇవి కూడా అమ్మవే అనమాట. ఇది కూడా 50 రూపాయల డజను. ఇవి నాకు, ఇవి కూడా 50 రూపాయల డజను. ఇవి చిన్న పాప గాజులు, చిన్నదానికి కొన్నాము, రెండు కలిపి 10 రూపాయలు వేశారు. ఈ రబ్బర్ బ్యాండ్లు ఒక్కొక్కటి ఇంకా 15 రూపాయలకి తీసుకున్నానండి, 40 రూపాయలు. ఈ ఐటెక్స్ 20 రూపాయలు. ఈ క్లిప్ వచ్చేసరికి ఒక్కొక్కటి 50 రూపీస్ పడింది. 70 చెప్పారు, 50కి ఇచ్చారనమాట. ఆవిడైతే బాగానే రేట్లు అయితే ఇచ్చారు. నెక్స్ట్ ఈ రబ్బర్ బ్యాండ్ ఒక్కొక్కటి 10 రూపాయలు, ఇవి కూడా 10, ఇవి కూడా 15 రూపాయలు. ఈ స్టిక్కర్ ప్యాకెట్లు కూడా అన్నీ 15 రూపాయలే. గీతు నువ్వు అన్నీ కంగాలు చేయకు చెప్తున్నాను. ఈ గాజులు అయితే ప్లెయిన్ ఒకప్పుడు 10 రూపాయలకి మీ మమ్మీ వాళ్ళ మా గాజుల షాప్ ఉన్నప్పుడు, బట్ ఇప్పుడు 20 రూపాయలు అంట. సో ఇలాగా మొత్తం అయ్యాయి అనమాట. అమ్మ కడిగి ఎల్లే ఎల్లే. గోల్డ్ రంగు కూడా 10. లిప్స్టిక్ ఒకటి 20 రూపాయలు ఫ్రెండ్స్. మా గీతమ్మ జోబులో పెట్టుకుంది. ఎక్కడ రాసావు లిప్స్టిక్? ఏదే పెట్టావా? ఏది చూపించు.
ఓకే, లిప్స్టిక్ ఒకటి కొనుక్కుంది. వద్దే అంటే ఎంత గొప్ప ఇష్టం గోల్డ్ రంగు లిప్స్టిక్లు రాసుకుందే ఉండదు, కానీ ఇంట్లో బోల్డ్ ఉన్నా కాన వెళ్ళినప్పుడల్లా కొనమంటది లిప్స్టిక్ వచ్చేసరికి. సో ఇవన్నీ కలిపి ఇంకా మాకు 800 పడింది ఫ్రెండ్స్. టోటల్ ఈ ఐటమ్స్ అన్నీ కలిపి 800 ఇచ్చేసి వచ్చేసామన్నమాట. సో అది మా పండగ సంక్రాంతి బ్యాంగిల్ షాపింగ్ అన్నట్టు. యాక్చువల్గా మోడల్ అయితే లేవు ఇలాంటి బ్యాంగిల్ స్టోన్స్ది. అమ్మ సైజు లేకపోతే అమ్మ ఒక 2-3 డజన్లైనా తీసుకుంటది, తనకు చాలా ఇష్టం అనమాట. బయటకు వచ్చేసిందా? ఉండు డైపర్ చేంజ్ చేద్దాం మా చిన్న. ఎంత ఇవన్నీ? 30 గట్ట కాదు, 800 అయ్యిందే. 30 రూపాయలకి ఎవ్వరు ఇవి, 50 రూపాయలు అటు గాజులు. సో ఇవన్నీ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. సో ఈ వ్లాగ్ కూడా నేను ఎక్కడితో ఎండ్ చేసేస్తున్నా ఫ్రెండ్స్. ఓన్లీ బ్యాంగిల్ షాపింగ్ వీడియోనే మీకు పెడుతున్నాను అనమాట. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం, ఓకేనా? Bye friends, thank you, bye.